హలో ఎవ్రీవన్, ఇవాళ నేను నా స్టైల్లో మునక్కాళ్ళ కోడిగుడ్డు పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి. ఫస్ట్ దానికి ఒక ప్యాన్ తీసుకోండి. ఆయిల్ మీకు తగినంత వేసుకోండి. నేనైతే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేశాక ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. వీటిని కాస్త రోస్ట్ చేసుకొని, మరీ ఎక్కువ మగ్గనవసరం లేదు కానీ కొద్దిగా మెత్తగా అయితే సరిపోతుంది అనమాట. సో ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా, మరీ అంత సాఫ్ట్గా కూడా అవసరం లేదండి. ఇలా కొద్దిగా 2 నిమిషాలు వేయించుకున్నారనుకోండి సరిపోతుంది. ఈ మునక్కాలు ఎగ్ పులుసు చాలా బాగుంటుంది. వన్స్ ఒకసారి మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను వేరే ఒక చోట తిన్నాను అనమాట, అందుకే నాకు బాగా నచ్చి మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. సో ఫైనల్గా కొంచెం మగ్గించుకున్నాక నేనైతే 2 టమోటాలని ఇట్లా స్మూత్గా చేసుకొని, I mean చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నా. మీరు కావాలంటే ప్యూరీ వేసుకుంటే మీ ఇష్టం. దాంట్లోకి పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టుకున్నారనుకోండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. మీరు చూసారంటే అర్థమవుతుంది. సో దాంట్లో కారం, ధనియాల పొడి, పసుపు, ఇలా గరం మసాలా కొద్దిగా వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోకండి. ఇవైతే నేను సోక్ చేసి పెట్టుకున్న పీనట్స్ అండ్ పీనట్స్ని రాత్రి నానబెట్టుకొని ఒక పిడికెడు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నాకైతే నలుగురికి వచ్చింది ఈ కర్రీ, నలుగురు లేదా 5 మంది తినచ్చు. అలాగే ఉంటాయి కదా తెల్ల నువ్వులు, అవి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ అనమాట, అంతే వేసుకొని నేను నైట్ నానబెట్టుకొని పొద్దున్నే పేస్ట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది కర్రీ, అలాగే డిఫరెంట్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంకా మునక్కాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఎగ్స్, ఉడికిచ్చిన ఎగ్స్, అలాగే మునక్కాయలు ఆల్రెడీ ఇవన్నీ ఉడికించుకున్నానండి. లేదు మేము డైరెక్ట్గా వేస్తామంటే మీరు కొద్దిసేపు వేడి నీళ్ళల్లో వేసి ఒక 10 మినిట్స్ పెట్టినా సరిపోతుంది. ఒక 5 to 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది. మునక్కాయలు ఎంతసేపు ఉడకాలి, ఒక 5 మినిట్స్ అంతే కదా. సో అలా వేసేసి ఇంకా కలిపేసుకోవడమే. చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. మీరు వన్స్ ఒకసారి ట్రై చేయండి. పక్కా రెస్టారెంట్ స్టైల్ వస్తుందంటే ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ఈ కర్రీ చేసి కంపల్సరీ మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే please subscribe my channel and support my channel. Me support నాకు చాలా అవసరము. సో అందుకనే thank you for watching and please support my channel. ఫైనల్గా అయితే కర్రీ ఈ లుక్లో ఉందన్నమాట. Thank you for watching. Bye.